హలో అండి, హ్యాపీ సండే. సండే వచ్చేసిందంటే ఏదో ఒక స్పెషల్ కావాలంటారు. స్పెషల్ కావాలని చెప్పేసి మనం ఈ పని ఆ పని చేసుకునే లోపు లేట్ అయిపోతుంది. లేట్ అవుతుంది, లేట్ అవుతుంది, ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది అని మనల్ని సతాయిస్తారు. మళ్ళీ మళ్ళీ ఏం పని చేయకపోతే ఏడు పని ఆడుందని మనల్ని అంటారు. ఇవన్నిటి బదులు సప్పుడుకి ఏది వేసుకొని తింటారా అని అనుకుంటే చికెన్ అయినా కావాలా, మటన్ అయినా కావాలి, కానీ ఉట్టి పప్పు చారు పప్పు కూరలతో మాత్రం తినరనమాట. అంటే ఇవాళ స్పెషల్ వచ్చేసి చికెన్ కర్రీ విత్ పూరి అన్నమాట. మీ ఇంట్లో ఏంటి ఇవాళ స్పెషల్? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మీ ఇంట్లో కూడా ఇంతేనా? ఈ కూర ఆ కూర అని చెప్పేసి సతాయిస్తూనే ఉంటారా సండే? మా ఇంట్లో అయితే ఇంతే అండి. ప్రతి సండే వచ్చేసిందంటే ఇంకా ఇది అది అని సతాయిస్తూనే ఉంటారు. ఉన్న ముగ్గురికి మాత్రం ఇక ఇదే చేసుకుంటూ కూర్చోవాలి నేను. ఇంకా పనంతా చేసేలోపు చాలా లేట్ అయిపోతుంది అనమాట. అయినా సరే ఇంకా ఏదైనా సరే ఫ్యామిలీ కోసం మంచి కొంచెం అయితే చేసి పెట్టాలి కదా వంటలు అయితే. నాకైతే చికెన్ కర్రీ విత్ పూరి అయితే చాలా ఇష్టం అనమాట. అట్లా అని చెప్పేసి మా ఇంట్లో తింటారా అంటే వాళ్ళు 1-2 తప్ప అంతకంటే ఎక్కువ తినరు. నేనైతే లాగించేస్తాను అనమాట పూరి చికెన్ కర్రీ. ఇంకా దాంట్లోకి వైట్ రైస్ అయితే వండిన. ఇంకా అంతే ఇవాళ స్పెషల్ వచ్చేసి. ప్రతి సండే ఇంకా ఏదో ఒకటి స్పెషల్ ఉండనే ఉంటుంది. మధ్యలో అయితే అట్లా ఏం తీసుకొచ్చుకోము, ఆ ఎగ్ వాటితో అయితే మేనేజ్ చేసేస్తాం అనమాట. కానీ వీక్లీ వన్స్ అయితే కంపల్సరీ తోటకూర ఆకుకూర అయితే కంపల్సరీ తింటాం అనమాట. 1-2 డేస్ అట్లా తినడం వల్ల కొంచెం ఈ నాన్ వెజెస్ తింటాం కదా, కొంచెం ఆకుకూరలు తింటే మంచి ఫైబర్ అట్లా అందుతుందని అంటారనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.